నరసరావుపేటలో పౌర సరఫరాల శాఖ రైస్ దాల్ మిల్లర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బియ్యం కందిపప్పు విక్రయ కేంద్రాలను నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అరవై రూపాయలు ఉన్న బియ్యం నలభై రూపాయలకు నూట రూపాయలు ఉన్న కందిపప్పు నూట రూపాయలకు అందించాలని నిర్ణయించారు ప్రభుత్వం తరపున నిత్యావసర సరుకులను ప్రజలకు అందుబాటులోకి తేవడానికి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారు నియోజకవర్గం అంత అంతా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారని అన్నారు రైస్ మిల్లర్ అసోసియేషన్ కు దాల్ మిల్లర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ ప్రకారం నిత్యావసర ధరలు పెరగకుండా మరి నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు మరి వాళ్ళందరికీ ధరలు తగ్గించి కిలో బియ్యాన్ని ఇంతకుముందు అరవై ఐదు రూపాయలు ఉన్నది వాళ్ళు నలభై తొమ్మిది రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మరి కందిపప్పు కూడా దాదాపు నూట ఎనభై రూపాయలు ఉన్నదాన్ని నూట అరవై రూపాయలకి వాళ్ళు అమ్మడం జరుగుతుంది ఇవన్నీ కూడా ప్రభుత్వం తరఫున షాపులు తీసుకొని నిత్యావసర వస్తువులు ప్రజలకు అందుబాటులో రావడానికి ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మరి సివిల్ సప్లై తరఫున పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా సివిల్ సప్లై మినిస్టర్ మనోహర్ గారి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది కాబట్టి మరి ఇవాళ ఈ ప్రజాస్వామ్యంలో ఆరి వయసులందరూ కూడా ధాన్యం మిల్లర్స్ గానీ కందిపప్పు డాల్ మిల్లర్స్ అసోసియేషన్ కానీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని ఐదేళ్లు కొనసాగిస్తాము తగ్గిన ధరలను మళ్ళీ పెంచకుండా మేము ముందుకు తీసుకెళ్తాము ఎందుకంటే ముందు నిత్యావసరాలు పూర్తిగా పెరిగిపోయినాయి కాబట్టి ఆదాయం ఉంటే ఇరవై వేల మన ఖర్చు పెరిగిపోయింది కాబట్టి వాళ్ళ ప్రజలకు అందుబాటులో రావడానికి మరి సివిల్ సప్లై తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన రైస్ మిల్లర్ అసోసియేషన్ కానీ దాల్ మిల్లర్ అసోసియేషన్ అందరూ కూడా ఆర్య వయసు ప్రముఖు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి చాంబర్ ఆఫ్ కామర్స్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి రోజు అందుబాటులో అదే విధంగా నియోజకవర్గం మొత్తం మీద కూడా ఇదే విధంగా కొన్ని షాపులు పెట్టి అందరికి అందుబాటులో తేవడానికి ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా ఎవరైనా కినారా కిరాణా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా రైస్ కానీ కందిపప్పు కానీ ఒక ఐదు రూపాయలు తగ్గించి వాళ్ళు రైస్ మిల్లర్ సప్లై చేస్తారు దాన్ని వినియోగదారులకి మనం ఇవ్వటమే జరుగుతుంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆరు ప్రముఖులకి రైస్ మిల్లర్స్ దాల్ మిల్లర్స్ వీటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను